Welcome to Raogariillu. మరో టేస్టీ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. కోడిగుడ్లు తోటకూర కాడలు ఎండు రొయ్యల కాంబినేషన్లో చేసిన కూర అండి. వైట్ రైస్లోకి చాలా రుచిగా ఉంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, నాలుగు కోడిగుడ్లను ఉడికించి పై పెంకు తీసేసి పసుపు వేసిన నూనెలో ఇలా వేయించుకోవాలి. బాండీలో నేను రెండు టేబుల్ స్పూన్ల నూనె పోసి పావు టీ స్పూన్ పసుపు వేసానండి. నూనె కాగిన తర్వాత కోడిగుడ్లు వేసి ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మరో గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే బాండీలో నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగిన ఎండు రొయ్యలు వేసి రెండు నిమిషాలు ఫ్రై చేశాను. దాంట్లోనే మీడియం సైజు ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చి ముక్కలు వేసి మరో రెండు నిమిషాలు వేయించానండి. దీంట్లో శుభ్రం చేసుకున్న తోటకూర కాడలు కూడా వేస్తున్నాను. మంట మీడియంలో ఉంచి మూత పెట్టి మగ్గించుకోవాలి. నాలుగు నిమిషాలు అయిందండి, తోటకూర కాడలు మగ్గుతున్నాయి. వీటిని కాస్త పక్కకు జరిపి ఒక కప్పు టమాటా ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మగ్గించుకోవాలండి. మూత పెట్టి మూడు నిమిషాల పాటు సన్న మంటపై మగ్గనివ్వాలి. చూడండి, అన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు టీ స్పూన్ కారం, పావు లీటర్ నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇప్పుడే వేయించుకున్న కోడిగుడ్లకు ఘాట్లు పెట్టి కలిపేయండి. కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉండండి, కూర అడుగంటకుండా చూడాలండి. చూసారా, కూర దగ్గర పడుతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకుని మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసి రెండు మూడు నిమిషాలు రెస్ట్ ఇచ్చి వడ్డించేసుకోవచ్చండి. చూడండి, కూర చక్కగా సిద్ధమైపోయింది. దీన్ని ఇప్పుడు వేడివేడి అన్నంతో కానీ చపాతీ రోటీలతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. కోడిగుడ్లు తోటకూర కాడలు ఎండు రొయ్యల కాంబినేషన్ చాలా బాగుందండి. అన్నంలోకి చాలా రుచిగా ఉంది. మా పెరట్లో పెరిగిన తోటకూర కాడలనే ఈ కూరలో వేశానండి. ఆర్గానిక్ కావటంతో కూర రుచి చాలా చక్కగా కుదిరింది. మీకు కూడా తోటకూర కాడలు అందుబాటులో ఉంటే ఈ టేస్టీ రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.